ఎక్కువ ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి.
మీ డ్రీమ్ క్యారెక్టర్ ఏంటండి? అంటే ఇలాంటి క్యారెక్టర్ నేను చెయ్యాలి అనే ఒక క్యారెక్టర్ మైండ్లో ఉంటుంది, ఆ సినిమాలు చూడడం ద్వారా కావచ్చు.
సంథింగ్ లైక్ అంటే డార్క్ నైట్లో హీత్ లెజర్ చేస్తాడండి జోకర్ది, అసలు అన్బిలీవబుల్ డార్క్ నైట్లో.
డార్క్ నైట్లో.
And some No Country for Old Men అని చెప్పేసి ఒక ఫిల్మ్ ఉంది, అందులో విలన్ రోల్ ఒకటి చేశాడు, అదొకటి చాలా ఇష్టం. నో కంట్రీ ఫర్ ఓల్డ్ మ్యాన్లో మీకు మొత్తం మ్యూజిక్కే ఉండదండి, ఆర్ఆర్ ఉండదు, హోల్ ఫిల్మ్ ఎఫెక్ట్ల మీద ఉంటుంది.
అవునా? ఓకే.
మ్యూజిక్ అనేది ఉండదు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీ హుక్కే ఉంటారు. విలన్కి కూడా బెస్ట్ ఆస్కార్ వచ్చింది, నేను చెప్పిన రెండు విలన్స్ కూడా.
ఓ
అది మన తెలుగులో మోహన్ బాబు గారు చేసిన ఫిలిమ్స్ ఇంకా చాలా ఉన్నాయండి. శ్రీహరి గారు, అంటే వీళ్ళందరం చూసి పెరిగాం కదండి. సో నేను యాక్చువల్ విలన్ అవుదామని వచ్చిన యాక్టర్ అండి నేను హీరో అవుదామని వచ్చిన, హీరో అవుదామని కానీ అసలు ఆలోచనే లేదు నాకు.
అవును. ఓకే.
ఫస్ట్ నుంచి కూడా విలన్ అవ్వాలి, నెగిటివ్ రోల్స్ చేయాలని వచ్చిన యాక్టర్ నేను.
ఓకే.
సో ఆ రకంగా చాలామంది విలన్స్ అండి, ఇటు అక్కడ కోట గారు కానీ మోహన్ బాబు గారు కానివ్వండి, మనకి లెజెండరీ కదండి వీళ్ళంతా, టిల్ ప్రకాష్ రాజ్ గారి వరకు కూడా అవును, నెగిటివ్ రోల్స్ ఇవన్నీ కూడా అక్కడ ఎస్వి రంగారావు గారి దగ్గర నుంచి స్టార్ట్, రాజనాల సత్యనారాయణ గారు.
వీళ్ళందరూ నెగిటివ్ రోల్స్, కైకాల సత్యనారాయణ గారు, నాగభూషణ్ గారు, అసలు
సో అవునండి, మనం ఎక్కడో వేరే చోట ఎతకాల్సిన పని లేదు సార్, మన పాత ఫిలిమ్స్ మనం చూసుకుంటే చాలండి.
ఏంలే.
అసలు వేరే అంటే అంటే వేరే బ్రీడ్ ఆఫ్ యాక్టర్స్ సార్ ఆ టైంలో.
మీ మీద ఎవరు ఇంపాక్ట్ ఉందని అనుకుంటారండి మీరు?
సార్ నాకు ఫస్ట్ నుంచి కూడా బాగా ట్రై చేసింది ఏంటంటే ఏంటండి, ఏది ఎవరిని ఫాలో అవ్వకూడదని చెప్పేసి నేను కాన్షియస్గా పెట్టిన ఎఫర్ట్ అది. ఎక్కడో వన్స్ మీరు చేయడం మొదలెట్టారనుకోండి, నాకు చాలామంది ఇష్టం, ఇక అందరినీ పెట్టుకుంటూ వెళ్తే మన ఇండివిజువాలిటీ పోతుంది కదండి. సో ఎక్కడో అది కాన్షియస్ ఎఫర్ట్ పెట్టాను నేను. అంటే కొంచెం మీకు కొంచెం అరగంటగా సౌండ్ అవ్వచ్చు, బట్
అరగన్స్ ఏముంది ఇందులోని?
కాకపోతే ఎక్కడ మనకి మనం ఏదో స్పేస్ ఒకటి తీసుకోవాలన్న తాపత్రయంలోనే ఉండేవాడిని ఫస్ట్ నుంచి. ప్లస్ ఎప్పుడు కూడా కొంత న్యాచురల్గా ఉండటానికే ట్రై చేసేవాడిని. యాక్టింగ్లో కూడా కొంచెం న్యాచురల్గానే పెట్టడానికి ట్రై చేసేవాడిని. లౌడ్గా ఎప్పుడంటే కొంచెం చేశాను డైరెక్టర్ల కోసం, బట్ అది పెద్దగా ఇష్టపడినా యాక్చువల్లీ కొంచెం న్యాచురల్గానే ఉంచుదామనే ప్రాసెస్లోనే.
వాళ్ళు చెప్తే
వన్స్ మిమ్మల్ని ఇమిటేట్ చేయడం స్టార్ట్ చేశారంటే మీరు అన్ని వేషాలు అలానే చేస్తున్నారని నా ఫీలింగ్
టైప్ కాస్ట్ అయిపోయారని.
అని ఫీలింగ్. సో వన్స్ పీపుల్ అంటే ఇమిటేట్, ఇప్పుడు ఆ రేంజ్ వెళ్ళామా లేదా అనేది పక్కన పెడితే అందులోకి వెళ్ళకూడదని, ఎవరు ఇమిటేట్ చేయకూడదు.
ఇది కొత్త పాయింట్ అండి.
ఇమిటేట్ చేస్తే ఏమవుతుందంటే మీరు ఎక్కడో you're keep on doing the same thing again and again, అది ఛాన్స్ ఇస్తున్నావుగా నువ్వు చూస్తా అని కొంత.
Again and again. అదే స్టీరియో టైప్ అయిపోయారని.
సో అది అలా ఇమిటేట్ చేయకూడదు ఎవరు అనేది ఒక ఆలోచన యాక్టర్ని.
అదే నేను మిమ్మల్ని ఎవరు స్టేజ్ మీద ఇమిటేట్ చేయట్లేదు.
అంటే అంటే
షాజీ షిండే గారిని చేస్తారు, ప్రకాష్ రాజ్ గారిని చేస్తారు.
అంటే ఆ మాడ్యులేషన్లో ఆ డిక్షన్లో పడకూడదేమో అని నా ఫీలింగ్ అండి.
అదేలేండి. ఇప్పుడు
గ్రేట్ యాక్టర్స్ వాళ్ళంతా, బట్ యా నేను అనేది అంటే నా ఒపీనియన్, అది నా పర్సనల్ ఒపీనియన్.
రైట్. ఇప్పుడు హీరో మీరు డైరెక్టర్లు అందరితోనే చేశారండి. మీరు చెయ్యని పెద్ద డైరెక్టర్లు ఇక్కడ తెలుగులో ఎవరు లేరు.
అవును అవునండి, అవును అవునండి,
ఓకే, rajamouli గారు కానీ, మన అందరూ జనరేషన్ పూరి జగన్నాథ్ గారు అందరూ, త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి అందరు.
అందరండి ఆ జనరేషన్ అందరితో చేశారు. అవునండి, త్రివిక్రమ్ గారి దగ్గర నుంచి జగన్ గారు, శివ గారు తర్వాత. అంటే యాక్చువల్లీ ఒక లక్ ఏంటంటే అందరూ 99 ఆ టైంలో స్టార్ట్ అయిన డైరెక్టర్సేనండి అందరూ.
అవును,
సో నేను అంటే మేము చిన్న వేషాలుగా స్టార్ట్ అయ్యాము, యాజ్ ఎ ఫ్రెండ్గా స్టార్ట్ అయినప్పుడు యాజ్ ఎ డైరెక్టర్గా కూడా అందరూ అప్పుడే స్టార్ట్ అయ్యారు. ఇప్పుడు rajamouli గారు స్టూడెంట్ నెంబర్ 1 తీసుకున్నా కూడా అదే టైం, అదే టైంలో మేము అంటే మేము కూడా అదే టైంలో దూరాం కరెక్ట్గా.
అదే టైం. కరెక్ట్.
సో వాళ్ళతో పాటు మేము పెరిగాం.
Correct.
So yeah, right time at right place అంటారు కదా, అలా కుదిరింది అంతే.
Yes, correct correct correct.
అవును. So అందువల్ల ఏంటంటే అందరూ కూడా రిపీట్ చేశారు నన్ను. ప్రతి డైరెక్టర్తో నేను రెండు రెండు సార్లు చేశాను, మూడు మూడు సార్లు చేశాను డైరెక్టర్స్తో. అందరూ చేసిన ప్రతి డైరెక్టర్ రిపీట్ చేశారు ఫిలిమ్స్లో, ఈరోజు కూడా రిపీట్ చేస్తున్నారు. యా.
Yes yes. అంటే మీరు మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో చేసినప్పుడు మీతో పాటు ఎవరు చేశారండి మీ బ్యాచ్?
సో అంటే యాక్టర్స్గా ఇప్పుడు లేరు సార్ యాక్టర్స్గా ఎవరు, మా బ్యాచ్లో చేసిన వాళ్ళు ఎవరు కూడా లేరండి, లేరు, ఎవరు లేరు.
ఎవరు లేరు. సో మీరు ఒక్కరే మిగిలేరు మీ బ్యాచ్లో.
ఫార్చునేట్లీ యా, ఒక్కడున్నానండి ఆ బ్యాచ్కి సంబంధించినంత వరకు.
అదేలేండి. ఇప్పుడు మీరు ఫ్రెండ్స్గా ఇండస్ట్రీలో మీరు ఎప్పుడు ఎవేగా ఉంటారు, పెద్ద పూసుకుని రాసుకుని అన్నట్టుగా ఎప్పుడు కనిపించరు నాకైతే, నేను చూడలేదు అలా.
అవును, మీ కంప్లైంట్ కూడా అదే ప్రతిసారి, కొంచెం కనపడండి అనేవాళ్ళు మీరు కలిసినప్పుడు వల్ల కూడా. అది అంటే యాక్చువల్లీ ఫస్ట్ నుంచి కూడా కొంచెం ఇంట్రోవర్ట్ కైండ్ ఆఫ్ పర్సన్ అండి నేను. అంటే నేను సినిమాలకి రాకపోతే అసలు నా ఎగ్జిస్టెన్స్ కూడా తెలిసేది కాదేమో పక్కన వాళ్ళకి కూడా.
అదే ఉద్యోగం చేసుకుంటూ ఇంటికి వచ్చి అంతే.
అంతే అంతే. ఏది చేసుకున్నా నా వరకే. అంటే పెద్దగా చొచ్చుకొని వెళ్ళిపోవడం లేకపోతే అది లేదు ఫస్ట్ నుంచి కూడా. అది అంటే మంచి క్వాలిటీ కాదు యాక్టర్కి. యాక్చువల్లీ యాక్టర్స్ అలా ఉండకూడదు.
ఉండకూడదు.
బట్ ఇలా ఉన్నా కూడా సర్వే అవ్వగలిగానండి. అది బెస్ట్ విషయం.
అయ్యారు, అది గొప్ప విషయం.
బెస్ట్ విషయం అంటే మోస్ట్లీ ఒకటి రిలేషన్స్, నా డైరెక్టర్స్, రెండోది వర్కే వర్క్ తీసుకొచ్చిందండి నాకు ఎప్పుడు కూడా. అంటే చాలా రకాలుగా చాలా విషయాల్లో my PR is bad, మీరు అన్నట్టు తక్కువ కనపడతాను. ఒకవేళ ఏదైనా ఆడియో ఫంక్షన్ మైక్ ఇచ్చినా కూడా మూడే ముక్కలు ఉంటాయి, ఎక్కువ మాట్లాడను.
అవును.
మాట్లాడనంటే మాట్లాడకూడదని కాదండి, there are so many things అండి. నాకు బ్రేక్ ఇచ్చిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, హెల్ప్ చేసిన డైరెక్టర్స్ చాలామంది ఉన్నారు, ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు. కాకపోతే అంటే నేను ఎప్పుడు అంటే ఎలా చెప్పాలి అర్థం కావట్లేదు, అంటే అంత ఎక్స్ప్రెసివ్ కాదు నేను, అంత ఎక్స్ప్రెసివ్ కాదు. సో దాంతో ఏంటంటే
అంటే ఎవరి గురించి మాట్లాడినా ఇంకెవరెవరైనా హర్ట్ అవుతారేమో అని ఫీలింగా?
అది లేదు సార్, అది కాదు.
అది లేదా?
అంటే మాట్లాడడం మొదలైన దగ్గర నుంచి అది పోతుందని ఫీలింగ్ సార్. ఆ ఎమోషన్ మన దగ్గరే ఉంచుకోవాలనేది ఏదో అంతే తప్పితే అంటే హర్ట్ అవడం ఏముంది సార్ ఇప్పుడు.
అంటే ఒకళ్ళని మెచ్చుకున్నప్పుడు ఇంకో, ఇప్పుడు మీరు అందరితోని వెల్ వైబింగ్, అందరూ మిమ్మల్ని కోరుకుంటున్నారు, అందరు సినిమాల్లో చేస్తున్నారు, ఇర్రెస్పెక్ట్ ఆఫ్ హీరో ఎవరు డైరెక్టర్ ఎవరు అని కాకుండా కాస్టింగ్లో మీరు ఉంటున్నారు, ఆ మెయిన్ క్యారెక్టర్ ఏదో చేస్తున్నారు మెయిన్ సెటప్లో కదా.
అవును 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 సార్, అవును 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 అవును
ఇప్పుడు మీరు మెచ్చుకోవాలంటే ఎవరిని మెచ్చుకుంటారండి? ఓకే, ఇప్పటి వరకు మీరు ఎప్పుడు ఎక్కడ మాట్లాడలేదు,
బాగుంటే సార్ ఫస్ట్ rajamouli గారు sir, because నా విక్రమార్కుడు ఇచ్చారు, ఓకేనా.
that's okay, ఎస్, ఇంకా దానిలో తిరగలేదు.
ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్, ఎందుకో చెప్పమంటారా? ఓకే, 19 ఏళ్ళ కుర్రోడు వచ్చాడు ఇక్కడికి, Kept my head down, కంటిన్యూస్గా పని చేసుకుంటూ వచ్చాను. కాంట్రవర్సీస్లో లేను, అనవసరమైన గొడవలకు వెళ్ళలేదు, డిసిప్లిన్గా ఉన్నాను, కంప్లైంట్స్ లేవు నా మీద 25 ఇయర్స్ పాటు. ఫస్ట్ నన్ను నేను మెచ్చుకుంటాను సార్. ఓకే, దాని తర్వాత sir all my directors and producers అండి. వాళ్ళు లేకపోతే, ఎందుకంటే యాక్టర్ లైఫ్ is like బాగా డిపెండెంట్ లైఫ్.
అంతే అంతే.
మీకు ఎవరో రాస్తారు డైలాగులు, ఎవరో లైటింగ్ చేస్తారు, అంటే ఆల్ గ్రేట్ సార్. అంటే ఒకరు రాయటం, డైలాగులు ఒకరు రాస్తారు, లైటింగ్ ఒకరు చేస్తారు, ఎవ్రీథింగ్ అందరూ ఆర్గనైజ్ చేసుకొచ్చి ప్లాటర్లో పెడతారు.
అంతా అందరిదీను. అవును,
పెడితే మీరు సొంతంగా ఏం లేదు యాక్టర్కి.
ఏం లేదు.
సో దాని గురించి అంత పెద్దగా ఎక్కువ ఆవేశపడటానికి ఏం లేదని నా ఫీలింగ్ యాజ్ అన్ యాక్టర్గా. Yeah, as long as you're entertaining people, వాళ్ళకి మీరు నచ్చుతున్నారు, you should be happy, అంతే, సింపుల్. వాళ్ళ వల్లే ఎవరన్నా కానీ.
అంటే మీ మైండ్ సెట్ ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం మిమ్మల్ని క్వశ్చన్ అడగనక్కర్లా అనుకున్నాను, కానీ మీరు చెప్పేశారు కాబట్టి ఇంక అడగడానికి లేదేమో నా doubt.
ఏదండి?
But still I try.
A question sir అది?
మీకు ఎవరితోని ఎప్పుడు అక్కడ డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ రాలేదండి?
డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ చాలా వచ్చాయండి.
వచ్చాయా?
వచ్చాయి, చాలా వచ్చాయి. నేను బయట మాట్లాడతానండి.
ఎవరితోనండో?
నేను I'm not that kind like నచ్చకపోతే నచ్చలేని చెప్తాను నేను.
ఓ,
నాకు ఆ భయం లేదు.
చాలా చాలా స్ట్రేంజ్గా ఉందండి.
చెప్తానండి నేను. చెప్తానండి నేను. అంటే నాకు ఇప్పుడు అంటే ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మీతో నచ్చలేదు అనుకోండి నాకు, నేను మీకు కాల్ చేసి మీకే చెప్తాను. It's not that నేను వెనకాల ఎక్కడో కూర్చొని మీ మీద గాసిప్ బ్యాక్ ఏదో కూర్చొని అది అంటాం అలవాట్లేదు నా ఫస్ట్ నుంచి కూడా. నాకు ఏదైనా ప్రాబ్లం ఉంటే నాగేంద్ర గారు ఇది ఇది అని నేను మీకే ఫోన్ చేస్తాను డైరెక్ట్గా.
నాకే చెప్పేస్తారు.
సో అలా చేసినవి కూడా ఉన్నాయి.
అవునా?
టు కీప్ the అంటే నేమ్స్ రాకూడదండి తప్పు, అది చాలా పర్సనల్ స్పేస్లో జరిగిన విషయాలు.
అవును,
సో I'm that kind, నేను ఆ టైప్ మనిషిని. సో దానివల్లే ఇంతకాలం ఉన్నానేమో. నేను ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి చెప్పే రకం కాదు, స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని నేను. సో దానివల్లే ఫస్ట్ మీకు నచ్చకపోవచ్చు మీరు అలా ఉంటే, తర్వాత ఆలోచిస్తే మీరే నచ్చుతారు.
అవును.
ఎందుకంటే ఆడు కరెక్టే చేశాడు, కరెక్టే చెప్పాడు అనిపిస్తుంది.
అదే మన వాళ్ళు అంటారు కదా, ఆది అంత్యనిష్ఠురం కన్నా ఆది నిష్ఠురం మేలు అంటారు కదా.
అవును అవును, ముందు మనం ఇదే అని చెప్పేసామనుకోండి, నచ్చిన వాళ్ళే మనతో ఉంటారు.
అంతే.
ఇప్పుడు నచ్చనోడు ఎటు మనకు అవసరం లేదు, అంతే కదండి.
అవును, మనం వాడికి నచ్చకపోయినా వాడు మనకు నచ్చకపోయినా ఇంక లేదు కదా, నో గేమ్.
<laughs> సో అందుకని అంతే, ఇంకేం లేదు. అవును అవును అవును, నో గేమ్, ఇంకేం లేదుగా.
అదే
సో నచ్చిన వాళ్ళు ఉంటారు, లైక్ మైండెడ్ పీపులే కలిసి పనిచేస్తుంటాం.
వాటి వల్ల ఇబ్బందులు పడలేదా మీరేవిను అసలు? అంటే
అంటే ఉన్నాయి సార్, ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది కొన్ని రోజులు మాట్లాడలేదు, కొన్ని నెలలు మాట్లాడలేదు, మళ్ళీ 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 మాట్లాడారు.
సినిమాలు పోయి వాటి వల్ల.
అది నాకు తెలియదు సార్. అది అసలు సినిమాలు మనకి యాక్టర్కి ఎందుకు వస్తాయి ఎందుకు పోతాయి ఎవరికి తెలియదు సార్. అసలు ఎందుకు వస్తాయి తెలియనప్పుడు ఎందుకు పోతాయి అని చెప్తాం సార్. అది చాలా అన్ప్రెడిక్టబుల్ అండి.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు
అంటే ఈ డిస్కషన్ వల్ల దీనివల్ల అండి సినిమాలో పోయి ఉంటాయి సార్, డెఫినెట్గా పోయి ఉంటాయి, డెఫినెట్గా పోయి ఉంటాయి. బట్ ఓకే, పోయినాయి, మళ్ళీ వాళ్ళే పిలిచి మళ్ళీ ఇచ్చారు కూడా, అది కూడా తెలుసు నాకు.
ఓకే,
<laughs> సో రెండు అయినాయి.
సో మీకు తెలిసి ఏ సినిమాలు పోయా?
ఏ సినిమాలు పోయే ఐడియా ఉంది నాకు, ఏ సినిమాలు వచ్చాయి కూడా తెలుసు నాకు, మళ్ళీ మళ్ళీ పిలిచి ఇచ్చినవి కూడా ఉన్నాయి.
అవునా?
సో నో కంప్లైంట్స్ అండి, it's all part of system, దానికి game అంతే.
No complaints. Yes, part of the game, part of the game.
మనం యాజ్ లాంగ్ యాజ్ మన సెట్ ఆఫ్ స్కిల్స్ బాగున్నాయి, మనకి మంచి రిలేషన్స్ ఉన్నాయి, మనం
మీ అప్రోచ్ మంచిది.
అప్రోచ్ మంచిది, ఎవరిని హార్మ్ చేసే ఆలోచన లేవు మీకు.
నాన్ కమిటల్గా ఉంటారు.
అవును, ఎక్కువ.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.